అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆరు వేల నాలుగు వందల పదిహేడు గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి గజం కేవలం మూడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు రూపాయల చొప్పున బ్యాంక్ ఆక్షన్లో ఒక ఆఫర్ ప్రైస్ కింద సేల్కి అనేది వచ్చిందండి. సో మనకి గుంటూరు సిటీకి అదేవిధంగా నేషనల్ హైవేకి కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం పెద్ద ల్యాండ్ చూస్తున్నారో అది కూడా సిటీకి దగ్గరగా ఉండాలి, నేషనల్ హైవేకి దగ్గరగా ఉండాలంటే ఈ ప్రాపర్టీ వారికి అనేది బాగా సూట్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానన్నమాట. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పది కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే చెన్నై గుంటూరు నేషనల్ హైవేకి కేవలం కిలోమీటర్ దూరంలో ఉండే పోతూరు విలేజ్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా ఆరు వేల నాలుగు వందల పదిహేడు గజాలు అన్నమాట. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో మనకి ఇది గజం కేవలం మూడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు రూపాయల చొప్పున బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి ఒక ఆఫర్ ప్రైస్ కింద. ఇక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే మనకి సుమారుగా ఎనిమిది వేల నుంచి పదివేల దాకా ఉందండి. కానీ మనకి ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. మొత్తంగా ఇది రెండు కోట్ల నలభై ఎనిమిది లక్షల అరవై మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట అండి. అది మనకి రెండు కోట్ల యాభై లక్షలు అవ్వచ్చు, లేకపోతే రెండు కోట్ల యాభై ఒక్క లక్ష అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. ఇంట్రెస్ట్ నుండి ఒకసారి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి బ్యాంకాక్లో ఒక ఆఫర్ ప్రైస్ కింద సేల్కి వచ్చింది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.